ఇక ఆంధ్రప్రదేశ్లో 2 వారాలుగా గ్రామీణ ప్రాంతాల్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల వైద్య సేవలు నిలిచిపోయాయి. వేతన బకాయిలు, క్లినిక్ల అద్దెలు, ఇతర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. అన్ని జిల్లా కేంద్రాల్లో కలిపి 10,032 మంది కమ్యూనిటీ వైద్యుల సమ్మెతో నిరసన తెలుపుతున్నారు. నేడు అంతర్జాతీయ నర్సుల దినోత్సవం నాడు కూడా కలెక్టరేట్ల ఎదుట వంటావార్పుతో నిరసన తెలిపారు. ఏలూరు నుంచి సిహెచ్ఓల సమ్మెపై మరింత సమాచారం iNews ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
ఏలూరులో కలెక్టరేట్ వద్ద వైద్య సిబ్బంది సిహెచ్సిలు, సిహెచ్ఓలు కూడా ధర్నా చేస్తున్నారు. ప్రస్తుతం 15వ రోజుకి వీరి నిరసన అయితే చేరుకుంది. ఇక మరి ప్రభుత్వం ఏం చెప్తుంది, వీరి సమస్యలు ఏంటనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి, 15 రోజులుగా మీరు ఇంకా కొనసాగిస్తున్నారు నిరసనలు, ఏంటి మీ సమస్యలు ఏంటి అసలు?
మరి 15 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నాము. మరి న్యాయమైన డిమాండ్స్ అన్నీ కూడా గవర్నమెంట్కి చేరాలని చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మా డిమాండ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ తీర్చలేని చిన్న విషయాలు అయితే కాదు. సో అవన్నీ కూడా గవర్నమెంట్ అనేది ఇప్పటికైనా స్పందించి చాలామంది ఫీమేల్ సిహెచ్ఓస్ 80% రోడ్ల మీద ఉన్నారు. మాకు పల్లె వైద్యానికి ఆపేసి వాళ్ళకి అసౌకర్యాన్ని కలిగించాలని మా విధానం కాదు. ఎందుకంటే మేము కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి, ఫర్దర్గా ముందుకెళ్ళాలి అంటే ఫైనాన్షియల్ సిస్టమ్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. కాబట్టి మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పెండింగ్ ఇన్సెంటివ్స్ కానీ అన్నీ కూడా తక్షణమే రిలీజ్ చేయాలని మేము అడుగుతున్నాం. తర్వాత వచ్చేసి ఫిక్స్డ్ పే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మేము ఎక్కడ కూడా అసౌకర్యాన్ని కల్పించి మేము ఏదో ఆనందపడాలని కాదు, కానీ గవర్నమెంట్ని మేము ప్రాధేయపడి అడిగేది ఏంటంటే ప్రత్యేకంగా మా కోసం అంటూ ఒక్కసారి ఒక్క నిమిషం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కానీ, తర్వాత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక్క అడుగు మా కోసం వేయండి. ఎందుకంటే మేము పల్లెల్లో ప్రతి మూలకు కూడా వెళ్ళి వారి ప్రత్యేకమైన బాగోగులు మీ గవర్నమెంట్ ద్వారా అందిస్తూ ఉన్నామంటే వారు చాలా ఆనందంగా ఉన్నారు మా సర్వీసెస్ని బట్టి. ఒక్కసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వీరందరి ఆర్తనాదాలు వినమని మిమ్మల్ని మీడియా పూర్వకంగా ప్రాధేయపడుతూ ఉన్నాం.
6 సంవత్సరాలు పూర్తయినటువంటి ప్రతి ఒక్క కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ను కేంద్ర గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆదేశాల ప్రకారం రెగ్యులర్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవదిగా ఫిక్స్డ్ పే అమలు చేయాలి. మూడవదిగా ఎన్హెచ్ఎంలో 189 కేడర్లలో సిహెచ్ఓని మాత్రమే పక్కన పెట్టి మమ్మల్ని తీవ్ర ఆర్థిక సంక్షోభానికి గురి చేసినటువంటి వాళ్లే మళ్ళీ తిరిగి మాకు 23% వేతన సవరణ అమలు చేయాలని, అలాగే ఎవరైనా పని చేస్తున్నటువంటి సమయంలో మరణించినట్లయితే వారికి తక్షణమే 20,000 రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే విధి నిర్వహణలో అంటే గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందిస్తుంటారు, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, వాటి పట్ల ప్రభుత్వం ఏం కోరుతుంది?
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుధారాణి. నేను ట్రైబల్ ఏరియాలో సిహెచ్ఓగా వర్క్ చేస్తున్నాను. కొన్ని డిసీజెస్లు అయితే వాళ్ళకి అవగాహన ఉండదు. ఆ సిమ్టమ్స్ వల్ల అవి చిన్నగా ఉంటాయి, వారు ఏం చేస్తలే అన్నట్లుగా ఉంటారు.
ఫర్ ఎగ్జాంపుల్కి నా ఏరియాలో నేను కొన్ని క్యాన్సర్ కేసులు సస్పెక్ట్ చేసి వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుని కౌన్సిలింగ్ ఇచ్చి హాస్పిటల్కి పంపించడం వల్ల వాళ్ళు కన్ఫామ్గా క్యాన్సర్ అని కన్ఫర్మ్ అవడం, వెంటనే సర్జరీస్ చేసుకోవడం, దానివల్ల కొంచెం రియలైజ్ అయ్యి వెంటనే మాకు మంచి ట్రీట్మెంట్ అందిందని జరగటం అట్లాంటివి జరుగుతాయి. కొంతమందికి సీకేడి పేషెంట్స్ని ఐడెంటిఫై చేయడం, బీపీ షుగర్ ఎక్కువ ఉండడం వల్ల మెడిసిన్ అంటే భయపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు విలేజ్ పాపులేషన్లో. వాళ్ళకి భయం లేకుండా మెడిసిన్ వాడడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి, వాడకపోవడం వల్ల ఎలాంటి ఆర్గన్ ఫెయిల్యూర్స్ అనేవి ఉండటం జరుగుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నేను వెళ్ళిన తర్వాత అయితే చాలా మంది మెడిసిన్ వాడుతున్నారు. నా దగ్గర ఖాళీ లేకుండా డే అండ్ నైట్ వస్తూనే ఉంటారండి మెడిసిన్ కోసం. నైట్ టైం కూడా నా చెవిలో ఏదో వెళ్ళిపోయింది మేడం గారు డోర్ తీయండి తీయండి, నాకు ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చేసినట్టుంది, చెస్ట్ పెయిన్ వస్తుంది, తీయండి తీయండి అంటాం. మరి నైట్ టైంలో కూడా లేచి డోర్ తీసి వాళ్ళకి స్పందించడం. ఒకసారి అయితే ఒళ్ళంతా కూడా తేనెటీగలు కుట్టేసినాయి ఒక మనిషికి. అతను నా విలేజ్కి సంబంధించిన మనిషి కాదు, పబ్లిక్ హాలిడే ఆ రోజు డ్యూటీ అవర్స్ కూడా కాదు. ఊర్లో ఒక్కరు కూడా అతను టచ్ చేయడానికి భయపడిన సందర్భంలో నేను మెడికల్ ఆఫీసర్కి ఫోన్ చేసి వాళ్ళు ఇచ్చిన సలహాలు బట్టి వెంటనే వాళ్ళకి ఇంజెక్షన్ చేసి ఆ గుచ్చుకున్న మినిమం 500 ముళ్ళు గుచ్చుకుని ఉంటాయి తేనెటీగల ముళ్ళు ఆ ఒక్క పర్సన్కి. ఫర్ ఎగ్జాంపుల్కి చెప్పాను నేను ఒక్కదాన్నే కాదు, సిహెచ్ఓలు ఇట్లాంటి సర్వీసెస్లు ఇస్తున్నారండి. మేము వాళ్ళ డయాగ్నోస్టిక్స్ టెస్టులు చేస్తాము, 105 డ్రగ్స్ మా దగ్గర ఉంటాయి, ఆ మెడిసిన్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం, ఉపయోగించుకునేలాగా అందరికీ స్కూల్కి వెళ్ళి టీనేజ్ పిల్లలకి ఎలాంటి అవగాహన కావాలో టీనేజ్ మ్యారేజెస్, ప్రెగ్నెన్సీలు అవాయిడ్ చేయడం కానీ, పేరెంట్స్ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలి అవి కూడా పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళడం, అంగన్వాడీ స్కూల్ విజిట్ చేయడం, ప్రతి విషయంలో కూడా మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. మాకు ఎన్ని ఫెసిలిటీస్ అయితే ఇచ్చారో మా వరకు మా పరిధిలో ఎన్ని సేవలు అందించాలో నిర్విరామంగా అన్నీ అందిస్తున్నాము. ఇన్ని చేసిన మాకు కొన్నిసార్లు హెచ్డబ్ల్యూసీలోనే ఉండాలి కన్ఫామ్గా అంటారు. మేము హెచ్డబ్ల్యూసీలోనే ఉండి వర్క్ చేయకుండా విలేజ్కి వెళ్ళకపోతే అది కూడా ప్రాబ్లం అంటారు. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి స్కూల్కి వెళ్ళి అంగన్వాడీ స్కూల్కి వెళ్ళి మళ్ళీ మధ్యలో దారిలో కనిపించిన ప్రతి వాళ్ళని పలకరించుకుంటూ హోమ్ విజిట్లకు వెళ్ళి సర్వేలు చేసి ఇంత వర్క్ చేస్తున్నప్పుడు మేము డిమాండ్ చేయడంలో తప్పు అంటారా చెప్పండి? మా ఇన్సెంటివ్లు కానీ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటిని రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం. ఇన్ని రోజులు రోడ్డు ఎక్కి అల్లరి చేయాలని, గొడవలు చేయాలని, వర్క్ మానేసి చేతులు ముడుచు కూర్చోవాలని మాకు లేదండి. మా మనసులు చాలా బాధపడుతున్నాయి. ఇన్ని రోజులు మా సర్వీస్ అవ్వకుండా చేతులు కట్టేసి కాళ్ళు కట్టేసినట్టు ఎలా కూర్చుంటున్నామని. మమ్మల్ని చూసి కొంచెం స్పందించండి. 10 మందికి కాదు అందరికీ మేలు చేసే వాళ్ళం మేము అండి.
కోవిడ్ సమయంలో కూడా ఎన్నో సేవలు అందించారు కదా, చాలా మంది ఆ కోవిడ్ బారిన కూడా పడ్డారు వైద్య సిబ్బంది. మరి ఎందుకు మీ ప్రభుత్వం ఈ రోజు స్పందించట్లేదు, ఏం కోరుకుంటారు?
నా పేరు చాందిని అండి. నేను జానంపేటలో కమ్యూనిటీ హెల్త్ వర్కర్గా పనిచేస్తున్నాను. మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ కంటే ముందు మేము నర్సెస్ సార్. నర్సెస్ అనే వాళ్ళు ఎవరంటే backbone of health care delivery system. మేము అనేది లేకపోతే ఏ సర్వీసు ముందుకెళ్ళదు సార్. ఒక ఎమర్జెన్సీ యూనిట్ తీసుకున్నా, ఒక విలేజ్ లెవెల్ తీసుకున్నా, డాక్టర్ ఏదైతే ప్రిస్క్రిప్షన్ ఇస్తారో అది 24/7 పేషెంట్కి డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి సర్వీస్ ఇచ్చేది మేము. అలాంటి మేము ఆపదల్లో ఉన్నాం సార్. మా బాధలు ప్రభుత్వానికి పట్టవా? మా బాధల్ని ప్రభుత్వం అర్థం చేసుకునే అవసరం లేదా? మీరు అడిగినట్టు కోవిడ్లో చూస్తే అందరూ మా లైఫ్ ఏమైపోతుందో అని చెప్పి మాస్కులు వేసుకుని ఇల్లుల్లో దూరంగా ఉన్నారు. మా సెంటర్స్లో మేము టెస్టులు చేస్తుంటే కూడా ఇక్కడ చేయొద్దు, ఇక్కడ కాల్చొద్దు అని జనాలందరూ తాళం వేసుకుంటే గవర్నమెంట్ మమ్మల్ని టెస్టులు చేయమని ఇచ్చింది, కానీ ఒక మాస్కులు గ్లౌజులు కూడా సఫిషియెంట్గా ప్రొవైడ్ చేయలేకపోయింది. అయినా కూడా మేము లేకుండానే సర్వీస్ చేసాం. ఇప్పుడు ఒక పిహెచ్సి స్థాయి తీసుకుంటే అక్కడ చూడడానికి ఒక డాక్టర్ ఉంటారు, ల్యాబ్ టెస్టులు చేయడానికి ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఉంటారు, మెడిసిన్ ఇవ్వడానికి ఫార్మసిస్ట్ ఉంటారు, క్లీన్ చేయడానికి కంటింజెంట్ వర్కర్ ఉంటారు. ఆ అన్ని సర్వీసెస్ కంప్లీట్ గా అందరు రోల్స్ చేసే ఒకే ఒక్క ఎంప్లాయీ సార్ మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్. ఇది ఏదైతే విలేజ్ హెల్త్ క్లినిక్ ఉందో అక్కడ ప్రిస్క్రిప్షన్ మేమే ఇస్తున్నాం, క్లీనింగ్ కంటింజెంట్ వర్క్ మేమే చేస్తున్నాం, ల్యాబ్ టెస్టులు 14 ఏవైతే ఉన్నాయో ఆ ల్యాబ్ టెస్టులు మేమే చేస్తున్నాం. ఏవైతే ఇప్పుడు కోవిడ్ చేసిన తర్వాత ఏదైనా డయాగ్నోస్టిక్స్ చేసిన తర్వాత బ్లడ్ టెస్టులు చేసినా జనాలు ఏం చేస్తారని తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తారా సార్? ఎక్కడో ఒకటి పడేసి వెళ్ళిపోతారు. అది బ్లడ్ స్టెయిన్ అని కూడా పట్టించుకోకుండా అవి మేమే తీసుకోవాలి, మేమే బర్న్ చేసుకోవాలి, మేమే డిస్కార్డ్ చేసుకోవాలి. సో అన్ని వర్క్స్ మేమే చేస్తుంటే మీరు మమ్మల్ని ఎందుకు సార్ పట్టించుకోరు? జీతాలు ఆపేస్తారు సార్. మేము పని చేయకుండా జీతం ఇమ్మని అడగట్లేదు. మేము చేసిన పనికి లాస్ట్ మంత్ అయితే మేము అందరం వర్క్ చేసాం సార్. ఓన్లీ 23 తర్వాత 24 నుంచి మాత్రమే సమ్మెలో ఉన్నాం. ఆ ముందు చేసిన జీతం మేము ఇమ్మని అడుగుతున్నాం. అది హోల్డ్ చేయడం అన్యాయం సార్, అమానుషం ఇది. మీరు ఒక్కసారన్నా ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాం, 15 రోజుల నుంచి సమ్మెలో కూర్చున్నాం అంటే మీకు ఎక్కడిది ధైర్యం? మిమ్మల్ని పీకేస్తే ఏం చేస్తారు అని మీరు అనుకోవచ్చు సార్. మా ఈ ధైర్యం, మా నాలెడ్జ్, మా సర్టిఫికేట్స్, మా ఎడ్యుకేషన్, మా సర్వీస్ ఉంది సార్ మా దగ్గర. అందుకోసమే ఇంకా సమ్మెలో కూర్చున్నాం. ఇంకొకటి ఏంటంటే వీటన్నిటితో పాటు మా బాధలను అర్థం చేసుకునే నాయకుడు మా సీఎం గారు, మా డిప్యూటీ సీఎం గారు, మా హెల్త్ మినిస్టర్ గారు. ఒకప్పుడు తిట్టినా అమ్మ తిట్టినా సరే మళ్ళీ తీసుకొచ్చి అన్ని పెడతారు సార్. అలాగే హెల్త్ మినిస్టర్ గారు మొన్న కోపడినా సరే మేము ఈరోజు మళ్ళీ అడుగుతున్నాం సార్, హెల్త్ మినిస్టర్ గారు మా విషయాన్ని ఖచ్చితంగా అడ్రస్ చేయాలి. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మేము ఏవైతే అడుగుతున్నామో మా డిమాండ్స్ అన్ని కంప్లీట్ గా ఫుల్ఫిల్ చేయాలని మీడియా పూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. Thank you.
చూసాం కదండి, వారి ఆవేదన అనేది కూడా అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఏ ఒక్క వైద్యం కూడా అందుబాటులో లేనిటువంటి ప్రాంతాల్లో, రిమోట్ ఏరియాల్లో కూడా సర్వీస్ చేసినటువంటి నర్సులందరూ కూడా ఈ రోజు సిహెచ్ఓలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఒకటే డిమాండ్ చేస్తున్నారు. తమ ఆవేదన కనీసం ఒక్కసారైనా వినాలంటూ వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో Bhargav, I News, Eluru collectorate నుండి.